నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తెలుగు రాష్ట్రాలలో ayyappa swamy భక్తుల మీద దాడులు పెరిగిపోతున్నాయా అంటే జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే అవుననే చెప్పక మానలేం. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సనాతన ధర్మం మీద, ఆలయాల మీద దాడులు విపరీతంగా పెరిగిపోతున్నాయి లాస్ట్ వన్ ఇయర్ నుంచి కూడా. ఇక తెలంగాణలో ముఖ్యంగా లాస్ట్ వన్ ఇయర్ నుంచి చూసుకుంటే ఈ దాడులు ఏ క్రమంగా పెరిగిపోతున్నాయో మనం చూస్తున్నాం. అన్య మతాలు హిందువులను, హిందూ ధర్మాన్ని, హిందువులకు సంబంధించిన పూజా విధానాల మీద దాడులు ఎలా చేస్తున్నారు అనేది కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. మొన్నటికి మనం మనం ఆంధ్రప్రదేశ్ దగ్గర చూసాము, ayyappa swamy మాల వేసుకొని వాళ్ళు భజన చేస్తూ ఉంటే కొందరు దుండగులు వచ్చి వాళ్ళ మీద దాడి చేయడం ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళు. ఇక కర్ణాటకలో ఇలాంటి సంఘటనలు చూసాం. ఇప్పుడు ఏకంగా తెలంగాణలో జరుగుతున్నాయి. మొన్నటికి మొన్న మనం చూసాం, ఢిల్లీ వరల్డ్ పబ్లిక్ స్కూల్లో ayyappa mala వేసుకొని వస్తే తానేదో తప్పు చేసినట్టు లైబ్రరీలో ఒంటరిగా కూర్చోబెట్టి ఎలా వివక్ష చూపించారు అనేది. ఇక ఆ తర్వాత నిన్న కూడా మన ఛానల్లో వచ్చింది, తెల్లవారుజామున మత ప్రచారం చేస్తూ ఆ వనపర్తిలో జరిగిన సంఘటనకు సంబంధించి. ఇక నిన్న స్వామి మాల వేసుకున్నందుకు క్రిస్టియన్ టీచర్ నిర్వాకం ఏ విధంగా ఉంది అనేది. ఇది ఆ నేను చెప్తున్న మాట కాదు, ఎవరైతే బాధితుడున్నాడో ఆ బాధిత స్వామి వాళ్ళ తండ్రి చెప్తున్న మాట. అసలు ఏం జరిగింది అనేది నేను చెప్పడం కంటే ఆ ఆడియోని మీ ముందుంచే ప్రయత్నం చేస్తాం.
స్వామి స్వామి శరణం.
ఆ, బాబుది ఏదో వచ్చింది, ఏంటి స్వామి నిజమేనా అది?
ఈ అబ్బాయే
అవును, ఎవరు స్వామి మాట్లాడేది?
మా మణికంఠని స్కూల్ నుంచి పంపించారు కదా లైబ్రరీలో కూర్చోబెట్టి.
ఎప్పుడు స్వామి?
రీసెంట్గా లైబ్రరీలో కూర్చోబెట్టి bus Delhi world public school ఒకటి జరిగింది కదా.
ఆ, ఆ, ఏమో స్వామి నాకు ఐడియా. మీ బాబు ఏది ఢిల్లీ పబ్లిక్ స్కూలా?
ఢిల్లీ వరల్డ్ పబ్లిక్ స్కూల్ మాలేసుకొని డ్రెస్ వేసుకొని పోయిందని అంటరాని కూర్చోబెట్టినట్టు సపరేట్గా కూర్చోబెట్టిర్రు. ఆ, వాళ్ళ ఆ, వాళ్ళ మామని.
అవునవును, చూసిన చూసిన అది చూసిన. అది
ఆ, ఏంటి స్వామి పరిస్థితి?
ఇతను మ్యాథ్స్ టీచరు, అతను క్రిస్టియన్.
ఆ,
వచ్చి స్కూల్లో వాళ్ళ వాళ్ళ ఏదో వాళ్ళది పేపర్స్ దిద్దుకుంటా కూర్చొని మీరు హోంవర్క్ ఉంటే హోంవర్క్, చదువుకుంటే చదువుకోని అని చెప్పిండట. క్లాస్ ఏం చెప్తలేడు.
ఆ,
అయితే వీళ్ళు వెనుక కూర్చొని ఇద్దరు ఏదో బుక్స్ కోసం అని మాట్లాడారట.
ఉమ్,
మాట్లాడగానే వెనక ఎగ్దమ్ వచ్చి చెంప మీద పడా పడా కొట్టినాడు ఇద్దరిని. ఏం సార్ నా వయసు ఏం పేరు మా బాబు, ఏం సార్ వయసు నా వాయిస్ ఏం పేర్లేదా, నన్ను ఎందుకు కొట్టిర్రు, బుక్ కోసం ఆయన అడిగితే మాట్లాడినా ఆయన అన్న వరకు ఏం రా ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పేసి మళ్ళీ కట్టే తీసుకొని కొట్టినాడు.
అయ్యయ్యో,
కట్టే సార్ అట్లా కొడుతున్నావు ఏం సార్ నేను ఏమన్నా అనే వరకు ఆ కట్టె కూడా ఇక్కడిది, ఆ ఊడ్చే కట్ట ఉంటది కదా, ఊడ్చేది కట్టే, అది ఫ్లోర్ ఫ్లో ఫ్లోర్ తుడిచే కట్టెనంట అది.
అయ్యో, చీపురు కట్ట. ఆ,
కట్టే ఆ కట్టే గుంజి దానికి అది ఉందా జాలి ఉందా అసలు కింద అంటే ఆ?
ఏ మణికంఠకి ఇవ్వండి ఒకసారి మాట్లాడతా.
ఆ, ఆ, ఓకే. క- కొట్టి ఎక్కువ మాట్లాడితే కట్టే నోట్లో పెట్టి కూర్చున్నా కొడుకు అది ఇది అని చెప్పేసి తిట్టి, ప్లస్ వైట్ పేపర్ మీద సిగ్నేచర్ తీసుకొని బెంచ్ మీద నిలబెట్టి అది చేసిండట.
ఆ, ఆహా,
ప్రిన్సిపల్ సార్ దగ్గరికి పోద్దు అప్పుడే అంటే వాళ్ళు మళ్ళీ కొడతాడు సైకో కొడతాడు అని చెప్పి భయపడలే అని చెప్తారు.
ఆ.
వచ్చి ఏడ్చుకుంటే చెప్పిండు.
అది క్లాస్ రూమ్లో పిల్లలకు పాఠాలు చెప్పాల్సిన సమయంలో నేను పేపర్లు దిద్దుకునే పని ఉంది, మీ చదువు మీరు చదువుకోండి అని చెప్పిందే కాక అర్ధరహితంగా ఎలాంటి కారణం లేకుండా ఊడ్చే చీపిరి కట్ట కర్రతో కూడా కొట్టిండు అంటే ఎంత పాశవికానికి ఒరిగడుతున్నారు. ఆయన పిల్లలతో సంతకం తీసుకోండి ఏంది స్వామి? నాకు తెలియక అడుగుతా, వైట్ పేపర్ మీద పిల్లలతో సంతకమా? ఏం చేస్తారు? హా? పిల్లలు దేవుడితో సమానం అని చెప్తారు. అలాంటి దేవుడి మాలలో నలభై ఒక్క రోజులు ఇరవై ఒక్క రోజులు దీక్ష చేస్తూ స్వామియే శరణమయ్యప్ప అంటూ ఈ ధర్మాన్ని ముందు తరాలకు అందించడం కోసం ఈ ధర్మం మీద నమ్మకంతో ఎంతో నిష్ట నియమాలతో దీక్ష చేస్తుంటే ఏంటి దారుణం? హా? ఆ బాబు మాట్లాడిన ఆడియో కూడా మన దగ్గర ఉంది, దాన్ని ఎందుకు ప్లే చేయట్లేదంటే చిన్న పిల్లలను స్వాములను ఇందులోకి నేను తీసుకురావాలి, వాళ్ళ గురించి బయటకు తెలియాలి అని నేను అనుకోవట్లేదు. అందుకే బాబు స్వామి ఆ ఫోటోను కూడా బ్లర్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇది స్పెసిఫిక్గా మళ్ళీ రేపు వాళ్ళ ఫ్యూచర్ మీద ప్రభావం పడకూడదు అని. కానీ ఆ స్కూల్ దీనికి సమాధానం చెప్పాలి. ఈరోజు పది పదిన్నరకు పెద్ద ఎత్తున స్వామీజీలు అక్కడికి చేరుకొని దీని గురించి ప్రశ్నించడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఏం జరుగుతుంది అనేది చూడాలి. ఏదేమైనా కానీ ధర్మం మీద, ayyappa స్వాముల మీద అసలు స్కూల్లోకి మొన్నటికి మనం మనం చూసాము, స్కూల్లోకి ఢిల్లీ వరల్డ్ పబ్లిక్ స్కూల్కి సంబంధించి ayyappa mala వేసుకున్నారు. దానికి సంబంధించిన లెటర్ కూడా ఆ స్వామి వాళ్ళ ఫాదర్ నాకు పంపించారు. దాన్ని కూడా నేను మీకు ఇప్పుడు స్క్రీన్ మీద చూపించే ప్రయత్నం చేస్తాను. ఏ కుశల్ బాలాజీ, ఒకటవ తరగతి, ఢిల్లీ వరల్డ్ పబ్లిక్ స్కూల్, ప్రధానోపాధ్యాయులు, ఢిల్లీ వరల్డ్ పబ్లిక్ స్కూల్ పాఠశాల, కొమ్మేపల్లి, హైదరాబాద్. ayyappa mala ధరించి పాఠశాలలో చదువుటకు అనుమతికై అభ్యర్థన. చాలా ఆశ్చర్యంగా ఉంది సార్. ఒకటవ తరగతి పిల్లగాడు అంటే సిక్స్ సెవెన్ ఇయర్స్ పిల్లగాడు ఎంతో నిష్టగా పొద్దున నాలుగున్నర ఐదు గంటలకు లేచి స్నానం చేసి ఆ ధర్మబద్ధంగా మాల వేసుకొని చెప్పులు లేకుండా ఎంతో నిష్టగా వంటిపూట భోజనంతో చేయడం అనేది అందరూ హర్షించదగ్గ విషయం. ఆ స్వామిని, ఆ మణికంఠ స్వామిని అందరూ కొనియాడాలి కొనియాడాలి. అలాంటిది పర్మిషన్ అట, మాలేసుకొని మా అబ్బాయి స్కూల్కి రావడానికి పర్మిషన్ ఇవ్వండి చదువుకోవడానికి. ఈ దుస్థితి హిందువులకు తప్ప ఇంకెవ్వడికి పట్టదేమో. ఇంత దారుణమైన సిచ్యువేషన్ హిందువుల్లో తప్ప ఇంకెక్కడ ఉండదేమో. ఎందుకంటే హిజాబ్ వేసుకొని స్కూల్కి రావాల్సిందే అని ఈ సెక్యులర్లు పోరాటం చేస్తారు. మళ్ళీ ఇదే సెక్యులర్లు అయ్యో ayyappa మాలేసుకొని స్కూల్కి వస్తారా, గది తప్పు కదా. ఇదే సెక్యులర్లు క్రిస్టియన్ స్కూల్లో స్కూల్ పోయమని చెప్పి యేసు ప్రభు పాటను పాడిపిస్తారు. ఇదే సెక్యులర్లు స్కూళ్ళలో సరస్వతి నమస్తుభ్యం అని పాడుతుంటే ఏమంటారు, గిలగిల కొట్టుకుంటారు. ఎక్కడైనా చూసినామా ఈ దారుణం? ఎక్కడైనా ఉంటుందా? రంజాన్ వస్తే వన్ అవర్ ముందెళ్ళడానికి పర్మిషన్ ఇచ్చేస్తాం మనం.
రంజాన్ టైంలో వాళ్ళ ఏమంటారు నమాజ్ టైం వస్తే గుళ్ళలో హారతులు కూడా ఆపేస్తాం మనం, గొప్పోళ్ళం. ఎందుకంటే సెక్యులర్గా హిందువులమే బ్రతకాలి, హిందువులమే ఉంటాం కాబట్టి. ఇంత దారుణం. గౌరవనీయులైన ప్రధానోపాధ్యులు గారికి నమస్కారములు. నేను మీకు ఈ లేఖ రాయనున్నది మీ పాఠశాలలో మొదటి తరగతి చదువుతున్న కుశల్ బాలాజీ కొరకు. మా హిందూ మత విశ్వాసాలలో భాగంగా శబరిమల యాత్రకు గాను మేము ఇరవై ఒక్క రోజుల అంటే అర్ధమండల ayyappa mala ధరించడం జరిగింది. ఈ ముఖ్యమైన అంశం ఈ మాలధారణ అనేది విశ్వాసం మరియు భక్తికి స్వరూపం. మరియు ఈ కాలంలో కొన్ని ఆధ్యాత్మిక అభ్యాసాలను అనగా నలుపు వస్త్రాలు ధరించడం, పాదరక్షలు లేకుండా సంచరించడం మరియు నుదుట తిలకారాధన తదితరులు తప్పనిసరిగా పాటించవలసి వస్తుంది. పాఠశాలకు రాబోయే ఈ మాల సమయంలో పాఠశాలకు పది డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మా కుమారుడు కుశల్ బాలాజీ పాఠశాలలో తన విద్య మరియు ఇతర కార్యకలాపాలలో ఏ విధంగానూ విఘాతం కలిగించరు అని తెలియజేస్తున్నాము. ఈ వినతి పట్ల మీ సమాధానం మేము ఆశిస్తూ మాలధారణలో మా కుమారుణ్ణి పాఠశాలకు అనుమతించవలసిందిగా మా మనవి. ఈ అంశంపై మీ దృష్టి మరియు మద్దతుకి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. భక్తిపూర్వకంగా శ్రవణ్ కుమార్, మణికంఠ వాళ్ళ నాన్న. ఎంత దారుణం! ఇరవై ఒక్క రోజుల పాటు మా సనాతన ధర్మ ఆచార ప్రకారం మా అబ్బాయి మాలధారణ చేస్తున్నాడు, చెప్పులను ధరించం, తిలకాధారణ చేసుకొని స్కూల్కి వస్తామనే దానికి కూడా పర్మిషన్ అడుక్కునే దుస్థితికి మనం వెళ్ళిపోయినామంటే చప్పట్లు కొట్టుకొని అభినందించుకుందాం. ఇంకా బ్రతుకుదాం సెక్యులర్లుగా, ఇంకా సెక్యులర్లుగా బ్రతుకుదాం, అప్రిషియేట్ చేసుకుందాం. బొట్టు పెట్టుకొని స్కూల్కి రావడానికి కూడా స్కూల్ పర్మిషన్ తీసుకునే దుస్థితికి వచ్చాం చూడు. మనం మెచ్చుకోవాలి మనల్ని. మనకు మించి తోపులు ఎవడుంటాడు రాబాయ్? ఏం చెప్పినా చేస్తాం, ఎందుకంటే సెక్యులర్లం మనం, అలానే బ్రతకాలి. హిందూ అంటే సెక్యులరే. నువ్వు బొట్టు పెట్టుకోవద్దంటే బొట్టు పెట్టుకోవద్దు, నువ్వు మాల వేయొద్దంటే మాల వేయొద్దు, నువ్వు మాల వేసుకుంటే వివక్ష చూపిస్తామంటే ఊరుకోవాలి. ఇదే ఇదే స్కూల్లో పర్మిషన్ అడుగుతారు. కానీ మత ప్రచారం తెల్లవారుజామున నాలుగు గంటలకి, దానికి సంబంధించి కూడా మన దగ్గర వీడియో ఉంటుంది. ఆల్రెడీ మన ఛానల్లో టెలికాస్ట్ చేశాము. నేను ఒకసారి దాన్ని మళ్ళీ చూపించే ప్రయత్నం చేస్తాను మీకు. తెల్లవారుజామున నాలుగు గంటలకు నడి రోడ్డు మీద అందరి నిద్రలు జడగొట్టేలాగా నాలుగైదు గంటలకు మత ప్రచారం చేసుకోవడానికి ఎలాంటి పర్మిషన్ అవసరం లేదు వీళ్ళకి. ఇదెక్కడ న్యాయం? చూడండి, ప్రశ్నిస్తే ఎలా ఉంటుందో. రోడ్ల మీద ప్రార్థనలు చేయొచ్చు, రోడ్ల మీద నమాజులు చేయొచ్చు.
మేము ఇయర్ అంతా మండే ఎప్పుడు చేస్తాము.
అవును,
క్రిస్మస్ క్యారల్స్లో ఇట్లా పొద్దున మేము వెళ్తాము.
చెప్పారా మీకు ఇట్లా చేయమని?
ఎవరు?
పర్మిషన్ తీసుకున్నారా మీరు?
ఆ,
ఎక్కడ చూపించండి పర్మిషన్ లెటర్. ఏ చూపించండి లెటరు, లెటర్ చూపించండి స్వామి.
అవునండి, ప్రభుత్వం ఇచ్చింది మాకు.
ఉండదు, వీళ్ళకి పర్మిషన్ లెటర్ అవసరం లేదు. ఇలా ఎవడైనా క్వశ్చన్ చేసిండు అనుకో, ఆ మతం మీద దాడి చేసిన వాళ్ళం అయిపోతాం.
అవునండి, పొద్దున్న ఐదు గంటలకు డిస్టర్బెన్స్ కాదా?
మీకు మీకు చర్చి లేదా? మీకు చర్చి లేదా? మీకు చర్చి లేదా? లెటర్ చూపి స్వామి ఫస్ట్. నువ్వు లెటర్ చూపి,
గణేష్ మండపం పెట్టుకోవాలంటే పర్మిషన్ కావాలి, గణేష్ ఊరేగింపు చేసుకోవాలంటే పర్మిషన్ కావాలి, రాముల వారి ఊరేగింపు చేసుకోవాలంటే పర్మిషన్ కావాలి. కానీ ఇలా మత ప్రచారం చేసుకోవడానికి, రోడ్డు మీద నమాజులు చేయడానికి, రోడ్డు మీద ఏమంటారు ప్రార్థనలు చేయడానికి ఎలాంటి పర్మిషన్లు అవసరం లేదు. Because హిందువులు సెక్యులర్లుగా బ్రతకాలి, సెక్యులర్లు కాబట్టి.
ఎవరిని? మీరే కదా ప్రచారం చేస్తుంది, మిమ్మల్ని అడుగుతాం కదా.
ఎవరిని అడగాలి సార్? ప్రచారం చేస్తూ రోడ్డు మీద ప్రార్థనలు చేసేది మీరా? పోయి మీకు పర్మిషన్ ఇచ్చిండ్రా లేదా అని వేరే వాళ్ళను పోలీసుల దగ్గర పోయి మేము అడగాల? పర్మిషన్ లెటర్ పెట్టుకోరా? ఏంది దుస్థితి? వరుసగా జరుగుతున్నాయి వారంలో. ఏంది పరిస్థితి? ఎక్కడున్నాం మనం? భారతదేశంలోనేనా? భారతదేశంలోనే బ్రతుకుతున్నామా? మాల వేసుకుంటే తప్పట, రోడ్డు మీద ప్రార్థనలు నమాజ్ చేస్తే మాత్రం గొప్పట. పాపం వాళ్ళు మైనారిటీలట, వాళ్ళకు హక్కులు ఇవ్వాలట. హిందువులు మాత్రం మెజారిటీలు కాబట్టి సెక్యులర్గా బ్రతుకుతూ బొట్టు పెట్టుకోవడానికి కూడా స్కూల్ నుంచి పర్మిషన్ తీసుకోవాలట. వారే వా! ఇది ఒక సామాన్య ప్రజల ఆవేదన. వాళ్ళంతా కాల్ చేసి ఇవి పంపించి అక్క ఇట్లా జరుగుతుంది అంటే అసలు ఏం మాట్లాడాలి? ఎంత మేల్కొల్పితే వీళ్ళకు మేల్కొల్పుతారు, లేకపోతే ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం రాజకీయ నాయకుల మార్పెట్లు వస్తుంది. ఒక ముస్లిం నాయకుడు, ఒక ఉగ్రవాది, యాభై ఎనిమిది మంది మరణానికి కారణమైన ఒక ఉగ్రవాది అంతిమయాత్రకు వెళ్ళాడు. కానీ ఒక హిందూ నాయకుడు ఇలా అయ్యప్పల మీద ఇలాంటి దారుణాలు జరుగుతుంటే బయటకు వచ్చి మాట్లాడు. ఎందుకో తెలుసా? సెక్యులర్, ఆయనకు అన్ని మతాల ఓట్లు కావాలి. కానీ ముస్లిం నాయకుడికి అవసరం లేదు, because Muslims అందరూ ఏకదాటిగా గుద్దుతారు కాబట్టి. మార్పు మనలో రానంత కాలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం రాజకీయ నాయకులు మారరు. సమాజంలో పేరుకు మెజారిటీగా ఉన్న బ్రతుకీడ్చడంలో మైనారిటీలుగా బాబ్ బాబు అంటూ బ్రతుకుతూనే ఉండాల్సిన పరిస్థితులు వస్తాయి. దీని మీద స్పందించాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. అది మన కనీస బాధ్యత. అండ్ స్కూళ్ళలో మారాలి. బొట్టు పెట్టుకోవద్దు, గాజులు వేసుకోవద్దు, చోకు కమ్మాలు పెట్టుకోవద్దు, పూలు పెట్టుకోవద్దు. ఎవరు చెప్పిండి ఇవన్నీ? ఇవేం రూల్స్? ఆ రూల్స్ అన్నీ మారాలి. ఒక అమ్మాయి హిజాబ్ ధరించి స్కూల్కి రావడం గొప్ప అని చెప్పగలిగే మీరు ఒక ఆడపిల్ల గాజులు, బొట్టు, కుంకుమ, పూలు పెట్టుకోవడం కూడా గొప్ప అని చెప్పాలి. ఇక్కడ తేడా కనిపిస్తే అక్కడ తేడా కనిపించట్లేదా మీకు?
ఎలాగైతే నమాజ్ చేసుకోవడానికి, ప్రార్థనలు చేసుకోవడానికి అవకాశాలు కల్పిస్తున్నాయో అలాగే మాలధారణ ధరించిన విద్యార్థులకు మీరు విలువ ఇవ్వకున్నా పర్లేదు, గౌరవం ఇవ్వకున్నా పర్లేదు, కానీ వాళ్ళు అంటరాని వాళ్ళుగా చూడకండి, వాళ్ళ మీద వివక్ష చూపించకండి. ఏ మతం ఎప్పుడు పుట్టిందో చెప్పడానికి అనేక ఏమంటారు కారణాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి. కానీ నా ధర్మం చాలా గొప్పది. కృష్ణుడు, రాముడు, వామనుడు ఇలా చెప్పుకుంటూ పోతే ఈ ధర్మం ఎప్పుడు పుట్టింది అనేది చెప్పలేం. అలాంటి ధర్మాన్ని ఎన్ని ముందు తరాలకు అందించగలరు అంటే కూడా చెప్పలేం. దానికోసం మా ధర్మం, మా సనాతన ధర్మం, మా హిందూ ధర్మం నేర్పించిన నియమాలను పాటిస్తూ ఉంటాం. వాటిని గౌరవించలేకపోయినా పర్లేదు, అపహాస్యం చేయాలి అని చూస్తే మాత్రం ఫ్యూచర్లో ఊరుకునే పరిస్థితులు లేవంటున్నారు చాలామంది. మరి మీరేమంటారు? నేను మాట్లాడిన మాటల్లో తప్పుందంటారా? కామెంట్ సెక్షన్లో నిస్సంకోచంగా పెట్టండి. నా మాటలకు ఎంతమంది మద్దతు తెలుపుతున్నారు అనేది కూడా తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్ ముందుకు వెళ్ళాలి అని మీరు అనుకుంటే ఈ ఛానల్ వల్ల సమాజానికి, దేశానికి, సనాతన ధర్మానికి ఎంతో కొంత మంచి అంశాలు తీసుకెళ్తోంది ఈ ఛానల్, దీన్ని కాపాడుకోవాలి అని మీరు అనుకుంటే దయచేసి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీరు చేసే చిన్న సహాయం ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలన్న సంకల్పానికి చాలా చాలా మీరు చేసే చిన్న సహాయం ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలనే మా సంకల్పానికి ఎంతో తోడ్పాటును అందిస్తుంది. చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. దాంతోపాటు ఎక్కడైనా సరే ఏదైనా సమస్య విషయంలో ఆర్ వాయిస్తో మాట్లాడాలి లేదా ఆర్ వాయిస్ ద్వారా ఆ సమస్యను వెలుగులోకి తీసుకురావాలి అనుకుంటే eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.